పల్లవి వాళ్ళ నాన్న మాటలు తలుచుకుంటూ అవని దగ్గర ఉన్న ఆ డాక్యుమెంట్స్ని నువ్వు ఎలాగైనా సరే తీసుకుంటే చాలు, ఇక ఏ ఇబ్బంది ఉండదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి అయితే ఎలాగైనా సరే అవని ఆ రూమ్లోకి వెళ్ళి ఆ డాక్యుమెంట్స్ని తీసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఎవరూ లేని సమయంలో చూసుకొని అవని రూమ్లోకి అయితే వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బీరువా తాళాలు తీసుకొని బీరువాని అయితే ఓపెన్ చేస్తూ ఉంటుంది. అలా చాలా వెతుకుతూ ఉంటుంది. ఎంతకీ ఏ ఫైలు దొరకకపోవటంతో చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో ఒక ఫైలు కిందన కనిపించటం చూసి ఇదే అనుకుంటా ఆ డాక్యుమెంట్స్, ఒక్కసారి ఓపెన్ చేసి చూస్తే ఇందులో ఏముందో తెలుస్తుంది కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా ఆతురతగా అయితే ఆ ఫైల్ని ఓపెన్ చేస్తూ ఎస్ నేను అనుకున్నది సాధించగలిగాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ డాక్యుమెంట్స్లో ఉన్నవి చదువుతూ ఉంటుంది. అది చదివి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఛా, ఇదేంటి, నేను ఇదేదో డాక్యుమెంటు అనుకుంటే అక్షయ్ బావ సర్టిఫికెట్స్ ఉన్నాయి ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. చా, మరి ఆ డాక్యుమెంట్స్ ఈ అవని ఎక్కడ పెట్టిందో ఏంటో, ఎక్కడ దాచిపెట్టిందో ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ ఫైల్ని మళ్ళీ అక్కడే క్లోజ్ చేసేసి పెట్టేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రూమ్ మొత్తాన్ని అయితే చెక్ చేస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే ఆ డాక్యుమెంట్స్ని తీసుకునే వెళ్ళాలి ఈ రూమ్లో నుండి అని చెప్పేసి అయితే అనుకుంటూ మళ్ళీ ఆ ఫైల్ని అక్కడే పెట్టేసి మొత్తం చెక్ చేస్తూ ఉంటుంది. ఎంతకీ కనిపించకపోవటంతో ఈ అవని చాలా తెలివైనదాయి, ఎక్కడ పెట్టేసిందో ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా వెతుకుతూ ఉంటుంది. ఇంతలో డోర్ సౌండ్ రావటంతో చాలా కంగారు పడిపోతూ అమ్మో ఎవరో వస్తున్నట్లుగా ఉన్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ దాక్కుని పోతూ ఉంటుంది. ఇంతలో ఆరాధ్య రూమ్ లోపలికి వస్తూ ఉంటుంది. ఏంటి ఇది వచ్చిందా, ఎందుకు వచ్చిందో ఏంటో, ఇప్పుడు నన్ను చూస్తే ఏం గోల చేస్తుందో ఏంటో అని చెప్పేసి అయితే పల్లవి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య అయితే తన మంచం దగ్గరికి వచ్చి, ఏ దొంగముండా, నువ్వు ఎక్కడ ఉన్నావా, నువ్వు నిన్ను నేను కనిపెట్టలేను అనుకున్నావు కదా, నిన్ను ఎలా కనిపెట్టేశానో చూడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా కంగారు పడిపోతూ.